అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కర్కాటక రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే 27 జూలై 2025 ఆదివారం నుంచి 2 ఆగస్టు 2025 శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు తెలుసుకుందాం. జన్మరాశిలో రవిబుధులు, ద్వితీయంలో చంద్రకుజకేతులు సంచారం, అష్టమ రాహు, భాగ్యస్థిత శనేశ్వరుడు, ద్వాదశంలో శుక్రగురులు సంచారం. ఇక కర్కాటక రాశి వారికి జన్మరాశిలో రవిబుధులు సంచారం. ప్రతి పనిలో ఒక పటిష్టమైన ప్రణాళికతో పట్టుదలతో విజయం సాధించుకుంటారు. అష్టమ రాహు సంచారంలో ఎన్ని ఆటంకాలు వస్తున్నప్పటికీ కూడా అధిగమించి ముందుకెళ్ళటం కర్కాటక రాశి వారి యొక్క నైజంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ద్వితీయంలో చంద్రకుజుడు సంచారం, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ చక్కటి ఆలోచనలతో మీ తెలివితేటలతో ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలగకుండా జాగ్రత్త పాటిస్తారు. మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమిస్తారు. భాగ్యస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల కొంత ఆరోగ్యపరమైన విషయాల్లో సహాయ సహకారాలు తగ్గుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడిని గురి చేస్తాయి. రుణబాధల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. అనవసరమైనటువంటి ప్రలోభాలకు గురి కాకండి, అపవాద అవమానాల్ని పొందకండి. ఈ రాశి వారికి ద్వితీయ చంద్రకుజుడి సంచారం వల్ల ద్వాదశంలో గురు శుక్రుల యొక్క సంచారం ఉండటం, మీకేదో మంచి జరుగుతుంది, మీరు ఇన్వెస్ట్ చేయండి, మీరు దీంట్లో పెట్టడం వల్ల ఆర్థికంగా వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదని మీ చేతిలో చూపించేటువంటి కొన్ని ఏవైతే ప్రలోభాలకు మీరు గురై ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం, మధ్యవర్తుల దగ్గర ధనం ఆగిపోవటం, రుణ సమస్యలు ఒత్తిడి కలగచేయటం, అనవసరమైన అపనిందల వల్ల ఉద్యోగ విషయాల్లో మనం ఎంత శ్రమ పడుతున్నప్పటికీ అపవాద అవమానాలు పొందకుండా జాగ్రత్తలు పాటించండి. మరి కర్కాటక రాశి వారికి భాగ్యస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఆటోమొబైల్స్, ఎక్స్పోర్టింగ్ ఇంపోర్టింగ్ కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కానీ ఫైనాన్షియల్గా ఎంత తీసుకొచ్చినప్పటికీ కూడా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధనస్థానానికి కుజశనుల యొక్క సంబంధం, భాగ్యస్థిత శనైశ్వరుని యొక్క కుజదృష్టి ఉండటం వల్ల ఒక మంచి కోసం మనం చేస్తున్నప్పటికీ అది తెలియకుండా కొంత లీగల్ సమస్యలు కానీ, అపవాద అవమానాలు కానీ, ఫైనాన్షియల్ లాక్ అవ్వటం కానీ, సకాలంలో ధనం తిరిగి రాకపోవటం కానీ, ఇటువంటి ఇబ్బందుల్ని ఎక్కువగా <clears throat> చూసేటువంటి కర్కాటక రాశి వారికి ఈ వారంలో మీరు చేయదగినటువంటి పరిహారాలు మనం చూసుకున్నట్లయితే పురోభివృద్ధిని సాధించడం కోసం దైవిక బలంతో <clears throat> ప్రతి సమస్యను అధిగమించవచ్చు. ఈ రాశి వారికి ద్వితీయంలో చంద్రకుజుల యొక్క సంచారం వల్ల ఆరోగ్య విషయాల పట్ల శ్రద్ధ పాటించండి. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి విషయాల్లో అనుకూల సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన సమయంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ఖర్చు స్థానం పెరుగుతుందని చెప్పవచ్చు. అష్టమ రాహు భాగ్యస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఇక చిన్న తరహా కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి తగిన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి ప్రోత్సాహకరమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు.
ఈ రాశి ఈ వారంలో కర్కాటక రాశి వారు మనం చేయదగినటువంటి పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ద్వితీయ కుజకేతుల యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్తారు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. రుణబాధల నుంచి ఉపశమనాన్ని పొందడం కోసం సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం, ఈ వారంలో మంగళవారం నాగపంచమి రోజు విశేషంగా సుబ్రహ్మణ్య పడిగల్ని కందులు బెల్లంతో మీరు దానం ఇవ్వటం వల్ల మరి కర్కాటక రాశిలో ఉండేటువంటి ఆశ్లేష లాంటి నక్షత్రాల వారికి కూడా విశేషమైనటువంటి సర్పదోష నివారణ జరుగుతుంది. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. కర్కాటక రాశి వారు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. చక్కగా లలితా సహస్రనామ స్తోత్రాలు ఈ వారంలో శుక్రవారం రోజు చదువుకోవటం, ఓం శ్రీ లలితాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల చక్కటి పురోభివృద్ధిని, చక్కటి విజయవంతమైనటువంటి ఫలితాలు సాధించుకుంటారని మనం ఆశిద్దాం.